పొలాలు చూడు బావ, ఎంత దారుణంగా ఉంటే రైతులకి ఎలా బావ చెప్పు. ఇలాగ ఎండిపోయింది. ఇలాగ ఎండిపోతే రైతులకి పాపం ఎలాగా చూడు, మొత్తం పగులిచ్చింది. నీళ్ళు లేవు బావ, పొలాల్లో నీరు సోకలే. ఇప్పుడు నీరు సోకుందనుకో పర్వాలేదు, నీళ్ళు లేకపోతే ఎలాగ చూడు, బీట్లు ఇచ్చేసింది బావా.
గొబ్బ ఘోరం బావ.
ఘోరం చూసావా, ఇంత ఘోరమా? ఓ, నీళ్ళు లేవు బావా, ఎండిపోతాను ఇవి చూడు, చచ్చిపోతాయి. ఇంకో ఒక 2 రోజులు, ఒక 2 రోజులు సూర్యదేవుడు కానీ బాగా భగభగమన్నాడంటే మాత్రం చచ్చిపోతాయి.
నీళ్ళు ఉండాలి బావ, లేకపోతే చచ్చిపోతాయి.
నీరు బావా, నీరు వచ్చినాయి. ఆ ముసలోడు అటు తిప్పుకోండి చూడు బావా, దొంగ నా కొడుకే.
ఉండడం ఎంత బోర్లు ఒగ్గినా వాటర్ స్లో అయిపోతుంది బావ.
స్లో అయిపోతుంది.
వెళ్ళదు మరి, కలడం కూడా లేట్ అవుతుంది.
నీళ్ళు లేవు బావ, వస్తుంది నీట్గా.
గట్ల మీద అయినా బాగానే ఉంటుంది బావ. కొద్దిగా కొడవలతో కోసి గట్ల మీద అయినా తీసిస్తే కొద్దిగా నీట్గా మనకి నీరు వెళ్తుంది బావ మడికాడికి, ఊరి మడికాడికి.
దొంగ కొడుకులు, దొంగ కొడుకులు, నిందలు.
ఇలాగ ఇంత దినిగా ఉంటే ఏం వాటర్ వెళ్తుంది బావ? బావా, ఇలాగా పుడతలాన వేసిస్తే వాటర్ వెళ్ళడం చాలా కష్టం బావ, మడికెళ్ళడం.
ఏటైంది బా షుగర్ ఫ్యాక్టరీ? ఆ బోరు వదిలితే ఈ పొలాలన్నీ తడుస్తాయి బావ, కానీ బోరు వదలరు.
ఆ బోరు ఇలాగ ఒగ్గితే ఊరి తడుస్తుంది బావ.
కదా, ఆ బోరు వదిలితే అన్నీ బాగా వరి కలుస్తుంది.
వరి కూడా నీట్గా.
అల్లా చివరి బోరు ఉంది, అది ఉంది బావ. ఆ బోరు అల్లా షెడ్ ఉన్నట్టుంది. ఆ షెడ్ బోరు, షెడ్ బోరు. లేక వరి చూడండి ఎలాగైపోయింది. భూమి మొత్తం పగులిచ్చేసి నీరు లేక రైతులకు నిజంగా చాలా ఘోరం ఇది. నీళ్ళు లేవు అసలు.